కార్తీక అమావాస్య పురస్కరించుకొని నిన్న కాప్రా సమీపంలో శ్రీ కొడకొండ రాధాకృష్ణ శర్మ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పుష్పగిరి పీఠాధిపతులు వేంచేసి అక్కడ ఉన్న భక్తులను ఉద్దేశించి తమ ఆధ్యాత్మిక ప్రసంగాన్ని అందజేశారు. ఆ సందర్భంగా వారు
హరి హర. కానీ మాకు మాత్రం కార్తీకంలో వైశాఖంలో ఉంది. అంటే కార్తీకం అంటే బాగా చలి పెట్టేటువంటి కాలం, వైశాఖం అంటే మంటలు మండించేటువంటి కాలం. కానీ తెలియని మంట హృదయంలో మండిస్తున్న సంగీతార్చనతో కూడుకున్న కాలం కార్తీకంలో వైశాఖం. ఇంకొక మాట చెప్పుకోవాలంటే ఈవేళ విశాఖ నక్షత్రం. అంటే విశాఖ నక్షత్రానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన ఫలాన్ని మనం తీసుకుంటే కృత్తిక, విశాఖ ఈ రెండు కూడా ఖగోమండలానికి నేత్రములు, ఇంద్రియములుగా చెప్పబడుతున్నది. ఎందుకంటే నక్షత్రం దేవమింద్రియం అని అక్కడ మనము విశాఖ అదే కృత్తిక నక్షత్రానికి చెప్తున్నాం. ఇక్కడ మనోనేత్రంగా విశాఖ. దూరం అస్మచ్చత్ర భోజంతు భీతా తదింద్రాగ్నీం కృణుతాం తద్విశాఖే. కాబట్టి ఇంద్రియాలు ప్రధానమైనటువంటి కృత్తిక ఒక నేత్రము, విశాఖ ఒక నేత్రము. కాబట్టి ఈవేళ కృత్తిక లో విశాఖ. కార్తీక మాసంలో చల్లగా ఉండవలసినటువంటి కాలంలో నమశివాయ చ నమశివాయ అనగానే మనకు ఆ హరిహరులు ఇద్దరూ కూడా కలిసి వచ్చినట్టుగా ఒక చలి వేడి కలిసినటువంటి హరిహరార్చన అద్వైతం. వెంటనే చలి వస్తే వెంటనే వేడి వస్తుంది, వేడి రాగానే తట్టుకోలేమన్నప్పుడు చలి వస్తుంది. దీన్నే అద్వైతం అన్నాం. పైగా రెండవది ఈవేళ వారం బుధవారం, విష్ణువారం. తిథి ఏమో చతుర్దశి ఆచరణ, శివవారం. మళ్ళీ ఇక్కడ వార తిథుల్లో కూడా హరిహరుల సమన్వయం కలుస్తుంది. అమావాస్య అయినా కూడా తీసుకోండి, అది శంకరుడిదే, సందేహం లేదు. ఇలాగ మనం తీసుకున్నాం అనుకోండి, అనేకమైనటువంటి దివ్యానుభూతులను పంచుతున్నటువంటి పర్వదినం ఈవేళ. నాదంతో, నాదము అనగానే నా అంటే నారాయణుడు, ద అంటే శివుడు. అంటే మన శరీరంలో ఉండేటువంటి రకములు ఎన్ని రకాలైన తాపత్రయములు ఉన్నాయో అన్నిటినీ కూడా శమింపచేస్తూ మనల్ని తరింపచేసేటువంటి దకారార్థక దక్షిణామూర్తి వాచకం దకారం.